వేప పువ్వుతోటి పొడి ఎలా చేయాలి అన్నది నేర్చుకుందాం. ఈ వేప పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ వాళ్ళకి, కడుపులో నులిపురుగున్న అన్నిటికీ కూడా చాలా చాలా మంచిది వేప పువ్వు. దీనికి కావాల్సింది ఏంటంటే అసలు ఈ వేప పువ్వుని చెట్టు నుంచి తీసి కడిగి ఎండబెట్టి తయారు చేసుకున్న పొడి అన్నమాట. దీనికి కావాల్సిందేమో పిడికెడు నిండా ఎండుమిరపకాయ, అంటే మీరు వాడే కారం బట్టి ఒక స్పూన్ ధనియము, ఒకటిన్నర స్పూన్ శనగపప్పు, మినప్పప్పు ఒక స్పూను. ధనియాలు ఎక్కువ వేయకూడదు, కొంచెం తగినంత జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ కూడా మనం ముందుగా సిద్ధం చేసుకుందాం. స్టవ్ వేడి చేసి మూకుడు పెట్టుకొని ముందుగా మనం ఏది తొందరగా మాడకుండా ఉంటాయి అన్నది వేయించుకో, అంటే ఈ మినప్పప్పు శనగపప్పు వేసి దోరగా దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దోరగా ఎర్రగా వేగుతుంది కదా శనగపప్పు, దీన్ని ఏమోను పక్కకి తీసి పెట్టుకుందాం. మనం ఇందాక చూసిన ధనియాలు, ధనియాలు ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే వేప పువ్వు ఉంది, ధనియాలు ఏమైనా ఎక్కువ డామినేట్ చేసేస్తాయి. ఒక స్పూన్ ఏమోను జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవంతా కూడా దగ్గరుండి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే మాత్రం పొడి చేదు వచ్చేస్తుంది, అదొక రకం చేదు. ఇప్పుడు వేగినప్పుడు ఇలా చిట్పట అంటుంది, అప్పుడు ఎండుమిరపకాయ వేసి స్టవ్ ఆపేసేయాలి, లేకపోతే ఎండుమిరపకాయ నల్లగా మాడిపోతుంది అనమాట. నల్లగా అయిందంటే పొడి కూడా కలరు మారిపోతుంది. ఇలాగా వేడి మీద ఎండుమిరపకాయ అంతా వేగిన తర్వాత దీనిపైన ఈ వేప పువ్వు అలా వేసేసేయండి. వేసి కొంతసేపు అలా వదిలేస్తే ఈ వాసనకి కొంచెం ఏమైనా తడి పొడి ఉన్నా కూడా అది నీట్గా వేగిపోతుంది అనమాట. మొత్తం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు ఇందాక శనగపప్పు కూడా ఇందులోనే వేసేసి ఉంచుకొని కొంచెం బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ వేప పువ్వుతో చేస్తున్న అన్ని ఐటమ్స్ వేయించినవన్నీ కూడా చల్లగా అయిపోయినాయి. వీటికి ముందుగా కావాల్సిన ఉప్పు నేను సైంధవ లవణమే ఇప్పుడు వాడతాను. కొంచెం ఉప్పు తగ్గించుకొని వేయండి, కావాలన్నప్పుడు మళ్ళీ మీరు సరిపోతే కలుపుకుంది కానీ ముందుగా ఎక్కువ వేసేస్తే చాలా కష్టపడతారు. అందుకు.
దీన్ని కొంచెం రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయకూడదు. అన్నంలోకి, ఉప్మాకి, దోశకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరమైనది. పిల్ల పెద్ద ఎవరైనా తినగలిగే వేప పూతతో చేసిన పొడి. ముందుగా ఎండుమిరపకాయలు వేసి, వేయించిన ఎండుమిరపకాయలు వేసి కచ్చా పచ్చాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఎండుమిరపకాయ వేయించుకున్న తర్వాత మిగతా ఐటమ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసిన తర్వాత ఇగో ఇలాగ ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి, మరీ పొడిగా మెత్తగా చేయకూడదు అన్నమాట. ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన వేప పూతతో తయారు చేసిన పొడి ఇది. మొదటి ముద్దలో అన్నంలో తిన్నా, ఉప్మాలో, దోశలో, ఇడ్లీలో తిన్నా కూడా చాలా ఆరోగ్యము. చేసుకోవడం కూడా చాలా సులభము. అన్నీ ఆరోగ్యకరమైనవే, ఏది అనారోగ్యం తెచ్చేది కాదు. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు చక్కటి రుచితో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. Thank you. మీరు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నందు మల్లెల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు. నమస్తే.